మేడం.
మా ఎపిసోడ్స్ చూసిన రమ్య గారిని ఫాలో అయినా కనీసం బేసిక్ ఇంత నాలెడ్జ్ అయితే వస్తుంది, నీకు అన్యాయం చేసిన వాడి చెంపలు ఎలా పగలగొట్టాలి అని. అవునా? కాసేపు నువ్వు కూర్చొని ఆలోచించుకుంటే నాకేం కావాలి అని నువ్వు రియలైజ్ అవ్వడానికి ఒక అవకాశం ఉండేది. నీకేం కావాలి? భర్తతో కాపురం కావాలి. అవునా? మీ ఆయన బంగారం, రమ్య గారు సర్టిఫై చేస్తున్నారు. నువ్వు మాట్లాడింది నమ్మిన తర్వాత నువ్వు అన్ని నిజాలు మాట్లాడుతున్నావు, దానివల్ల అటువైపు కూడా మేము కనిపెట్టగలుగుతున్నాం. అర్థమవుతుందా? ఎందుకంటే మీరు అబద్ధాలు చెప్పుంటే కనుక ఏం జరిగి ఉంటుందో ఎస్టిమేట్ చేయలేను నేను. మీరు నిజాలు చెప్పారు కాబట్టి అరే ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఆ అబ్బాయి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ అమ్మాయిని చూసి ఫ్లాట్ అయిపోయాడు. టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ అమ్మాయి తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యాడు. అంత అందమైన అమ్మాయివి, అంత మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయివి నువ్వు, అవునా? ఇంత మంచి అమ్మాయిని వదిలేయడానికి ఎవరు రెడీ అవుతాడు? టూ థౌజండ్ ఎయిటీన్ దాకా లవ్ చేసుకుంటూ నిన్ను బతులాడుకుంటూ నిన్ను ఒప్పించుకుంటూ వచ్చాడు. అక్కడ మార్క్స్ పడిపోయినాయా? నీలాంటి బంగారాన్ని కోరుకోవడం, ఎయిట్ ఇయర్స్ టైం స్పెండ్ చేసి నిన్ను అట్రాక్ట్ చేసుకుని ఒప్పించుకోవడం. నువ్వు ఆఫ్టర్ ఆల్ అనుకుంటే ఎంతసేపు, అవునా? అతను నిన్ను వదిలేయాలంటే, చీట్ చేయాలంటే ఆ రోజుల్లోనే చేసేయచ్చు ఉన్నంతలో. సో అక్కడ వరకు పర్ఫెక్ట్గా ఉంది. పెళ్లి విషయానికి వచ్చేసరికి అతను ఒక్కడే విషయమే కాదు, మీరే చెప్తున్నారు వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా వీక్, ఇంకా మీరు ఎడ్యుకేటెడ్స్ మీరంతా కూడా. నిన్ను ఒక వ్యక్తి కావాలి అని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ వ్యక్తి కోసం నువ్వేమన్నా చెయ్యాలి, అవునా? డబ్బుల గురించి నేను మాట్లాడట్లేదమ్మా. అక్కడ మీకు ఒక ఇద్దరు విలన్స్ ఉన్నారు, అత్త మామ. వాళ్ళు సొసైటీలో ఏ రకంగా అయితే సహజంగా ఉంటారో ఇట్లా, అంటే మీరు చెప్తున్న ఫైనాన్షియల్ కెపాసిటీకి వాళ్ళ ఆలోచన, ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఇద్దరు కొడుకుల కట్నాల నుంచి ఏమన్నా వస్తాయి, బేసిక్ ఎక్స్పెక్టేషన్స్. ఇన్ కేస్ నీకు కూడా ఇద్దరు కొడుకులే ఉండుంటే నీకు ఆ వయసు వచ్చినప్పుడు నీ ఆలోచన కూడా అంతే, అది సహజ లక్షణం. అక్కడ మనం వాళ్ళని విలన్స్ అనలేం. అబ్బాయి ఈ విషయం చెప్తే నువ్వు ఎక్కడ మళ్ళీ పెళ్లి చేసుకోవేమో అని అబ్బాయి చెప్పలే, ఓకేనా? అక్కడ వరకు మాట్లాడదు. మిగతావి మీ తాహత ఎంతో అంతే ఫైనాన్షియల్ ఇవ్వగలరు మీ అమ్మా నాన్న, వాళ్ళ కష్టార్జితానికి వాళ్ళు బాగా ఇచ్చినట్టే లెక్క. ఆ అబ్బాయి కట్నం వదులుకొని ఉన్నంతలో వాళ్ళు ఇచ్చింది స్త్రీధనం నీకు మాత్రమే, డౌరీ మెహర్ ఏమి అక్కడ పెట్టలేదు, ఏమి జరగలే అక్కడ ఉన్నంతలో. ఇక్కడ ఈ అమ్మాయి విషయానికి పెళ్లి దగ్గరికి వచ్చేసరికి అప్పుడు మీకు అతనికి ఎట్లా రెస్పాన్సిబిలిటీ వచ్చింది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏమైనా ఒప్పించుకొని ఉంటాడు, మీ అప్పులు గోళ్ళు ఏమున్నాయో నేను నా భార్య చూసుకుంటాం, తను నేను ఒక పావలా సంపాదిస్తున్నా, తను ఒక పావలా సంపాదిస్తుంది, సో మేమిద్దరం కలిపి మీకు పావలా పంపించి పావలాతో మేమిద్దరం బతుకుతామని. అతను అంత ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు అతని కోసం ఏదో ఒకటి చేయాలిగా, జాబు. ఇక్కడ గాడు డిసైడ్ చేసింది ఏంటంటే వన్ మంత్లో ప్రెగ్నెన్సీ రావడం.
కానీ నువ్వు పర్ఫెక్ట్గా థింక్ చేసి ఉంటే కనీసం సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు కూడా జాబ్ చేయగలవు. ఎందుకంటే నీకు సైంటిఫిక్గా తెలుసు ఏంటి జాబ్ ప్రొసీడింగ్స్, నేను ఎంతవరకు హెల్తీగా చేయగలుగుతాను. నువ్వు హ్యాపీగా ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా చేయగలవు. డే వన్ నీ నీ బ్రెయిన్లో పడిన పాయిజన్ చుక్క ఏంటంటే అత్తామామల డౌరీ హెరాస్మెంట్. ఇక వాళ్ళు నీ దృష్టిలో విలన్స్ అయిపోయారు. అది వాళ్ళ సహజ లక్షణం, వాళ్ళ అవసరం, వాళ్ళు విలన్స్ కాదు. అది నీకు ఆ రోజే ఎవరన్నా చెప్పుంటే ఈ రోజు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం వచ్చేది కాదు. అమ్మా నాన్న ఎంతో అత్తామామ అంతా మీ దాంట్లో వాళ్ళు కూడా అంత క్రూయల్ ఎక్స్పెన్ ఇదిగా లేదు. మాకు తెలుస్తుందిగా, మమ్మల్ని నమ్ముతున్నావు కదా, మా సీనియారిటీకి చెప్తున్నావు నాన్న. చిన్న చిన్న హెరాస్మెంట్లు సహజం. మీ అన్ మీకు కూడా ఇంట్లో అన్నలు ఉన్నారు కదా, అన్నలు అక్కలు అదే అక్కలు ఉన్నారు కదా, వాళ్ళ బావలు వీళ్ళ వాళ్ళు ఉంటారుగా. అత్త అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు సహజంగా మీ సిస్టర్స్ కూడా ఇవి ఫేస్ చేస్తారు వాళ్ళ అత్తలతోటి. కానీ వాళ్ళు సర్దుకున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ తగ్గాలి ఎక్కడ ఉండాలి అనేది తెలుసు వాళ్ళకి. నీకెవరు చెప్పేవాళ్ళు లేకపోవడం, తెలియకపోవడం, అమాయకత్వం, ఓ ఇలాగే ఉండాలేమో అని నువ్వు డిసైడ్ చేసుకున్న విధానం నీ కెరియర్ స్పాయిల్ చేసి కుటుంబాన్ని రోడ్డు మీదకి పడేసింది. అతను ఒక మంచి జాబ్లో ఉన్న వ్యక్తి ఆ నైన్ మంత్స్లోనే వాడికి సినిమా అర్థమైపోయింది, ఈ అమ్మాయితో నేను కంటిన్యూ అవ్వలేనేమో, పారిపోయాడు ఒక రకంగా. ఇక్కడ మిమ్మల్ని కాపాడాలా అబ్బాయిని కాపాడాలని కూడా అర్థం కాల. ఇన్ కేస్ టూ థౌజండ్ నైన్టీన్లో వస్తే నిన్నే కాపాడేదాన్ని, ఎందుకంటే అతన్ని ఆటోమేటిక్గా సేవ్ చేసేదాన్ని, ఎందుకంటే అతని అతని పరిస్థితి ఏంటో నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉండేది. ఇప్పుడు స్పాయిల్ అయిపోయింది, మొత్తం స్పాయిల్ అయిపోయింది వ్యవహారం. మీ ఆయన అనే క్యారెక్టర్ పారిపోయాడు, డైవర్స్ నోటీస్ పంపించేశాడు తెలుసుగా, తలాక్ నోటీసు. అప్పుడైనా నువ్వు ఫ్రీగా లీగల్గా సర్వీసులు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇద్దరు పిల్లల్ని పోషించాలి నువ్వు, అవునా? ఆ పని చేయలే. టూ త్రీ ఇయర్స్ అతను నా భార్య కావాలి కావాలనే పెద్ద మనుషులు పంపించాడు. కానీ మీ కండిషన్స్ ఏంటి? వస్తే హైదరాబాద్లో వచ్చి కాపురం ఉండు, అత్తమామల సరౌండింగ్స్కి రావు, డిలీట్. ఫైనల్గా త్రీ ఇయర్స్కి తప్పక సరే కర్నూలులో ఉంటాను అని చెప్పి కర్నూలులో ఒక ప్రపోజల్ ఇచ్చారు. మీ గుండెల మీద చేసుకుని మీరు ఆలోచించండి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నవన్నీ నిజాలు, అర్థమవుతుంది కదా. అక్కడ కూడా ఫైవ్ ఇయర్స్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ సినిమా స్టార్ట్. వాళ్ళు ఫోనులు చేస్తూ ఉండడం నీకు నచ్చట్లే అసలు. వాళ్ళు అనేది వాళ్ళ ఊహనే నువ్వు యాక్సెప్ట్ చెయ్యవు. వాళ్ళు బతికే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళని డిలీట్ చేయలేంగా మనం. జీవితకాలంలో వాళ్ళ కొడుకు అంటూ వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేస్తారు. ఈ రోజు ఇప్పుడు మీ ఆయనతో నేను మాట్లాడి నాలుగు తిట్టానంటే మా ఆవిడ ఎక్కడుందో తీసుకురండి అనొచ్చు, అవునా? అనటానికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ తల్లిదండ్రులు అనేవాళ్ళు ఉన్నారు చూసావా, ఆ ఆలోచన నీ బ్రెయిన్లో ఉంది, మీ అత్తామామని నేను డిలీట్ చేయలేను. ఇలా నువ్వు ఆలోచిస్తున్న కాలం అతన్ని యాక్సెప్ట్ చేయించడం జరిగే పని కాదు.
మరి నెక్స్ట్ ఏంటండి, నువ్వు చేసిన చాలా పెద్ద మిస్టేక్ మెయింటెనెన్స్ కేసు వేయకపోవడం. ఫోర్ నైంటీ ఎయిట్ వేసావు, చాలా వీక్గా ఉంది అది. Just four ninety eight. Dowry harassment లేదు, ఫిజికల్ హెరాస్మెంట్స్ లేవు, ఏమీ లేదు ఆ మ్యాటర్లో. సింపుల్ ఒక కేసు, అది ఎందుకు పనికిరా. వాళ్ళు ఆడుతూ పాడుతూ ఫైట్ చేసినా గెలిచేస్తారు. ఇక్కడ నువ్వు మా దగ్గర చెప్పలేకపోవడం కాదు, టూ థౌజండ్ నైన్టీన్లో పోలీసుల ముందు కూడా చెప్పలేకపోయావు. ప్రాపర్గానే లేదు ఆ కేసు. సరే ఆ కేసు లేదు, అరే బాబు ఫ్రీ సర్వీస్ ఎవరిస్తారు, పిల్లల్ని నిన్ను పోషించుకోవాలి కదా అని ఒక్క మెయింటెనెన్స్ కేసు వేసుంటే ఈ రోజుకి అతను కాళ్ళ దగ్గరికి వచ్చేవాడు మళ్ళీ, నాకు భార్య కావాలండి అని. నిన్ను నమ్మి మేము అక్కడికి పంపించాలి అంటే నువ్వు కొంత ప్రూవ్ చేసుకోవాలి. మీకు ఖచ్చితంగా సైకలాజికల్ ట్రీట్మెంట్ అవసరం. డిప్రెషన్, యాంగ్జైటీ ఏదైతే ఉందో ఆ ట్రీట్మెంట్ నడిచిన తర్వాతే మీ ఆయనతో కలిపితే ఆయనకి రెండు చెంపలు పగలకొట్టి ఒక క్లారిటీ. ఇక మీరిద్దరూ కలవరు అంటే మ్యూచువల్ డైవర్స్ మాట్లాడడానికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ అతని ఫైనాన్షియల్ కెపాసిటీ బాగోలే, అతనితో మ్యూచువల్ డైవర్స్ చేసుకోవడం కంటే మెయింటెనెన్స్ కేసు వేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ రోజుల్లో మెయింటెనెన్స్లు గట్టిగా ఆర్డర్ అవుతున్నాయి. మీ ఆయనతో ఒకసారి మాట్లాడమంటారా? ఒక ట్రైల్ వేయమంటారా మమ్మల్ని?
క్యారెక్టర్ బ్యాడ్ చెప్తారు మేడం వాళ్ళు.
ఎక్కడుంది నాన్న క్యారెక్టర్ బ్యాడ్? మరి మీ ఆయనతో మాట్లాడకపోతే నేను ఎలా ఒప్పిస్తాను? ఏ అతను ఏం చెప్పినా మేము నమ్మం. ఎందుకంటే అతను ఏమి చెప్పకపోయినా అతను మంచోడని మేము అన్నాం కదా. నిన్ను తీసుకెళ్తాడా లేదా ఒక క్లారిటీ వస్తే ఫ్యూచర్ మ్యూచువల్ సెటిల్మెంట్ కన్నా మాట్లాడుకుందాం పోనీ. ఉన్నంతలో పిల్లలకి నీకు ఏదో న్యాయం జరగాలి కదా. నువ్వా కోర్టుల చుట్టూ తిరగవు, కోర్టుల్లో కేసులు వెయ్యవు. ఒకవేళ ఆ సెటిల్మెంట్ కూడా అవ్వకపోతే మీరు మెయింటెనెన్స్ కేసు వేద్దురు, దానికి మేము చేయగలిగే హెల్ప్ చేస్తాం.
మేడం మీరు చెప్తున్నారు కదా మేడం ఇట్లా తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా అని, నేను వెళ్తా మేడం, మళ్ళీ నాకు పంపకూడదు.
ఓకే, నేను అది మాట్లాడతా. నువ్వు మీ అత్త మామలతో ఉంటావా?
నన్ను నాకు నన్ను పంపేసి
నువ్వు మీ అత్త మామలతో ఉంటావా?
వాళ్ళు మంచోళ్ళు, మంచిగా ఉంటే ఉంటా మేడం. నాకు దాంతో నేను నాకు వాళ్ళతో ఏం కష్టం లేదు. ఇతను నాకు గొడవ పడతాడు నాకు వాళ్ళ మాటలు విని.
అది నేను అదే అన్న, వాళ్ళని డిలీట్ చేయడం కుదరదు. లైఫ్ లాంగ్ వాళ్ళైతే ఉంటారు బతుకున్నంత కాలం. నీకు ఆ ఆలోచన విధానం అలాగే ఉంటే యూజే లేదు కదా నాన్న. సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తా. మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఖాళీ చేతులతో ఏ రోజు పంపిలా.
మేడం మీరే మీరు విన్నారు కదా, నమ్ముతున్నారు?
నమ్ముతున్నాను నాన్న, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా. నువ్వు నిజం చెప్పావు కాబట్టి నేను ఇంత మాట్లాడగలిగా.
మీరే చెప్పండి మేడం, ఏది బాగా అయితే బాగుంటుందని.
నాన్న మీ కేసులో అతనితో ఒకసారి మాట్లాడి సెటిల్మెంట్ ట్రై చేయడం బెటర్. ఎందుకంటే మీరు కలిసి ఉండడం జరగదు. అతను కలిసి ఉండడానికి మేము ఒప్పించగలం కానీ నిన్ను ఒప్పించలేం. నిన్ను ఒప్పించి పంపించి టెన్ డేస్ కూడా కాపురం చేయించలేం. ఎందుకంటే మీరు అలా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. నువ్వు పిల్లల్ని బాగా చూసుకోగలను అంటే అతనితో మ్యూచువల్ సెటిల్మెంట్ చేయించి నీకు కాంపెన్సేషన్ ఇప్పించగలం ఒకటి. రెండు, నాకు పేరుకు భర్త ఉండాలంటే పిల్లలకి తండ్రి ఉండాలి, అతనితో కాపురం నేను చెయ్యను అన్నప్పుడు నువ్వు ఫ్రీగా ప్రిపేర్ అయిపో. ఫోటో ఫ్రేమ్కి భర్త ఉండాలి. ఇప్పుడు నేను పిల్లలు బతకాలంటే ఏం కావాలి? మెయింటెనెన్స్ కావాలి. నేను ఇలా షివరింగ్ అయిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం కావాలి? జాబ్ కావాలి. నువ్వు జాబ్ తెచ్చుకో, నీకు మెయింటెనెన్స్ కేసు ఫ్రీగా వేస్తా. ఇద్దరికి ఛాలెంజ్.
హ్మ్.
నువ్వు జాబ్ తెచ్చుకొని, నేను జాబ్ తెచ్చుకున్నాను మేడం, ఇదిగో నాకు ఈ పదివేలు ఈ ఐదు వేలు అని నువ్వు చెప్పు, నీకు నేను ఫ్రీగా మెయింటెనెన్స్ కేసు వేసి పెడతాను.
Second option.
ఓకేనా? ఆడియన్స్కి కూడా ఇప్పుడు జాబ్ తెచ్చుకున్నాక ఖచ్చితంగా మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తాము. మళ్ళీ ఒక చిన్న బిట్ అన్న రిలీజ్ చేస్తాం దీనికి సంబంధించి. మన ఇద్దరిది ఛాలెంజ్, ఓకేనా? ఏం డార్లింగ్ భయపడుతున్నావా? నేనైతే భయపడట్లే, మెయింటెనెన్స్ కేసు వేస్తా, నీకు డబ్బులు ఇప్పించడం నా బాధ్యత.
హ్మ్.
All the best.
Doctor గారు చెప్పింది విన్నారు, మేడం చెప్పింది విన్నారు, ఛాలెంజ్ కి యాక్సెప్ట్ చేస్తున్నారా?
మేడం నేను నార్మల్‌గా ఉన్నానా? ప్రాబ్లమ్ వచ్చేసిందా నాకు?
ఏమీ రాలేదురా. నువ్వు జాబ్ తెచ్చుకున్నావంటే ఇవన్నీ పోతాయి. జాబ్ తెచ్చుకుంటే ఇవన్నీ పోతాయి. నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సారే చెప్పేవాళ్ళుగా. అర్థమవుతుందా? కూల్ నాన్న.
మీరు టెన్షన్ పెట్టుకోకండి, మంచిగా తినండి, పిల్లల్ని బాగా
నీకు రిపీటెడ్గా కష్టాలు ఉండడం వల్ల అవి ట్రిగర్ అయిపోయి ఇలా బాధపడుతున్నావు తప్ప నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నావు. లేదా సార్ దగ్గరికి వెళ్తారా కౌన్సిలింగ్కి?
ప్లీజ్ మీరు ఏడవద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని కౌన్సిలింగ్ సెషన్స్, కొంత ట్రీట్మెంట్ ఇస్తాను. ఈ మనోధైర్యంతో నువ్వేమీ గెలవలేవు. ఫస్ట్ సైకలాజికల్గా స్టేబుల్ అవ్వవు. ఎవరి గురించో కాదు, నీ గురించి నీ మొగుడు గురించి అనట్లే, నీ పిల్లల గురించి. ఒక తల్లి ఇలా ఉండకూడదు. ఆల్రెడీ నువ్వు ఒక పిచ్చి అటెంప్ట్ చేసావు గర్భవతిగా, అర్థమైందా? ఈ మైండ్ స్టేట్లో నువ్వు మళ్ళీ ఏమవుతావు అనే భయం నాకుంది. జాబ్ వచ్చేది వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ నువ్వు మెంటల్గా స్టెబిలైజ్ అవ్వు. ఆవిడ ఎలాగైతే నీకు లీగల్గా సపోర్ట్ ఇస్తుందో నేను సైకలాజికల్గా నేను నీకు సపోర్ట్ ఇస్తాను. అప్పుడు నువ్వు మెంటలీ స్ట్రాంగ్ అవుతావు. ఈ బ్యాటిల్ రేపు ఎల్లుండి అయిపోయేది ఏం కాదు, సంతకాలు పెట్టేస్తే ఎల్లుండి కల్లా వచ్చేసేది కాదు. This will still be a long battle. ఇది దీర్ఘకాలికమైనటువంటి పోరాటం. దీనికి శారీరక దృఢత్వం కంటే మానసికపరమైన దృఢత్వం కావాలి. అది నీకు లేదు. ఫస్ట్ అది బిల్డప్ చేద్దాం. అండర్స్టాండ్? వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు. We are all here to help you. మీ అందరం హెల్ప్ చేస్తాం. వెళ్ళు,
చక్కగా మెంటల్ గా ప్రిపేర్ అవ్వండి, మేడం చెప్పింది వినండి, చక్కగా జాబ్ తెచ్చుకోండి, మళ్ళీ కలవండి. ఓకేనా అండి?
ఓకేనా? బాయ్ నాన్న, జాగ్రత్త.
Thank you.
Thank you నాన్న, బాయ్, జాగ్రత్త.
సో దాని తగ్గట్టుగా మీరు ట్రీట్మెంట్ ఇస్తానన్నారు. నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పేసి మీరు కూడా చెప్పినందుకు thank you so much doctor గారు. Thank you so much advocate madam.
Thank you madam.
Thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను.
మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.